అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నటువంటి గారు ఏదైతే మన మా మాదిగ పోరాట సమితి ఉందో దాని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ఎలీసే గారు మరి ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించారు గాజువాకలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకి. అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారు విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి ఇక్కడ ఏదైతే మందా కృష్ణ మాదిగ గారు పోరాటం చేసి మరి సాధించుకున్నటువంటిది, అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా మా జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తే బాగుంటుంది, అణగారినటువంటి వర్గాలకి వారు ఖచ్చితంగా ఒక సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని వారు ఆ రోజు చాలా ఒక ముప్పై సంవత్సరాల క్రితం కూడా ప్రపోజ్ చేశారు. అలాగే ఈ రిజర్వేషన్ సాధించాలని అహర్నిశలు కష్టపడినటువంటి కృష్ణమాదిగ గారు చాలా స్ఫూర్తిదాయకం. ఈరోజు యువతంతా కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ మొదలైందంటే సాధించగలమా సాధించలేమా అని అని ఆలోచించడం వారు మొదలెట్ట మొదలుపెట్టినప్పటికీ కూడా వాళ్ళు సాధించగలిగారు. అలాగే తెలుగుదేశం నాటి పార్టీ, రాజకీయ పార్టీలు, అనేక పార్టీలు కూడా వారికి సహకారం అందించడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధించారో దాని ఫలాలు అందేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మా మాదిగ సోదరులందరికీ కూడా నేను పేరు పేరున శుభాభినందనలు తెలియజేస్తున్నారు. ఈ ఈ స్ఫూర్తి, ఈ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించాలి, సమ సమాజ స్థాపనకి మనందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు చేస్తున్నాం.
పోరాట ఫలితం ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్స్ సాధించుకున్న సందర్భంగా మందకృష్ణ మాదిగ గారు అరవైవ జన్మదిన వేడుకలు జరుపుకుంటూ, అలాగే ఈరోజు గౌరవ గాజువాక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఏదైతే ఎంఆర్పిఎస్ నాయకులు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి ఎల్ఎస్ఏ గారి పిలుపు మేరకు కూటమి పార్టీ నాయకులందరూ కూడా ఆహ్వానం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఈ స్థానిక ఉన్నటువంటి పెద్దలు కూడా రావడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో ఈరోజు ముందుగా బాబు జగజ్జీవన్ రామ్ గారికి పూలమాలలు వేసి, అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఎంఆర్పిఎస్ జెండా ఏదైతే రాష్ట్ర కార్యదర్శి ఉన్నటువంటి ఎల్ఎస్సీ గారి చేతుల మీదుగా గౌరవ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు ఎగరవేయడం జరిగింది. ఇటువంటి శుభ సందర్భంలో ఏదైతే ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది, సాధించుకున్నటువంటి ఫలాలన్నీ కూడా అందుకునే విధంగా ఇక్కడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సహకరిస్తుంది. దాంట్లో మేమందరం కూడా జనసేన పార్టీ నుంచి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ శ్రేణులు కానీ అందరం కూడా సహకారం అందిస్తామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ.
ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పెద్దలు పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే జీవీఎంసీ డిప్యూటీ మేయర్ అన్న తల్లి గోవింద్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియాకి మరియు మందకృష్ణ మాదిగ గారి పక్షాన సామాజిక నమస్కారాలు. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై ఒకటో సంవత్సరం ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే, ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మొదలైతే ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించింది పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అయితే, వెనకుండి దాంట్లో పోరాటాలు చేసింది మాదిగ జాతి అయితే, మీ ముప్పై సంవత్సరాల ఉద్యమాలు అన్నగారు ఏ పిలుపునిచ్చినా కూడా అది వనరుల రూపంలో కానివ్వండి, వాహనాల రూపంలో కానివ్వండి, ఇతరితర రూపాల్లో కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ముప్పై సంవత్సరాలుగా అండదండలుగా ఉంది మిగతా సామాజిక వర్గాల ప్రజలందరూ కూడా. కాబట్టి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అందరికీ కూడా అంకితం చేస్తున్నట్టు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు తెలుపుతూ ఉన్నారు. అలాగే చూసుకుంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ లోనే కాదు భారతదేశంలోనే మొట్టమొదటిగా వర్గీకరణ జరిగిందంటే అది ఆనాడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేలలో రిజర్వేషన్ వర్గీకరణ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ లో తేవటం వల్ల ఆనాడు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా రిజర్వేషన్ వర్గీకరణ జరిగింది. అలాగే అధికారంలోకి రాకముందు ఈ ఈ ఏడాది పోయిన నెల పోయిన సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన చంద్రబాబు నాయుడు గారిని వారి గృహంలో ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకత్వం మొత్తం కలిసి ఆయన్ని వర్గీకరణ కోసం మద్దతు అడిగినప్పుడు ఆయన వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వర్గీకరణ చేసే విధంగా ఆయన రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ వేయడమే కాకుండా వర్గీకరణ చేసి ఈరోజు ఫలాలు అందించాడు. అలాగే ఆయన వర్గీకరణతో పాటు కొన్ని అంశాలు మా ముందుంచారు. ఏంటి అంటే రిజర్వ్ వర్గీకరణ జరిగిన తర్వాతే మెగా డిఎస్సి పోస్టులే కాదు ఏ పోస్టులైనా కూడా తర్వాత భర్తీ చేస్తామన్నారు. ఆ కోణంలోనే ఆనాడు నవంబర్ ఆరో తారీఖునే రిజర్వ్ మెగా డిఎస్సి పోస్టులు రిలీజ్ చేయాల్సింది వర్గీకరణ జరిగిన తర్వాత చేయడం కోసం వాయిదా వేసి వర్గీకరణ జరిగిన తర్వాతే మెగా డిఎస్సి పోస్టులు భర్తీ చేసే కోణంలో ముందుకెళ్లారు. అలాగే చూసుకుంటే చాలా కాలంగా మాకు ప్రమోషన్స్ లో రిజర్వేషన్స్ లేక ఎంతో మంది ప్రమోషన్స్ ప్యానల్ వచ్చేటాలకే మా వాళ్ళు వెనకబడిపోయి చాలా మంది ఉన్నతాధికారులకు ఎదగలేని పరిస్థితి. అలాంటిది కూడా ఆయన మాట ఇచ్చినట్టుగానే మొన్న పంతొమ్మిదో తారీఖున ప్రమోషన్స్ లో రిజర్వేషన్స్ కూడా ఆయన హామీ ఇచ్చినట్టుగానే అధికారికంగా ప్రకటించడం జరిగింది. అలాగే చూసుకుంటే ఇంతవరకు కూడా ఎస్సీలో ఉన్నటువంటి చాలా మంది చదువుకుంటే ఉద్యోగాలు వచ్చి అభివృద్ధి చెందుతారు, లేదా చదువుకునే నిరుద్యోగులకు ఉన్నటువంటి చాలా మంది కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా ఆర్థిక రూపంలోనో ఏదైటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి వనరుల రూపంలో, సహకారం రూపంలో, లోన్ల రూపంలో వాళ్ళు అభివృద్ధి చెందాలి. కానీ అలాంటి పరిస్థితి ఇప్పటి వరకు చాలా వరకు మాదిగ జాతిలో లేకపోవడం వల్ల మొన్న జవహర్ గారికి ఇచ్చి ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగ జాతి అభివృద్ధికి ముందుకు కొనసాగుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ఈ రోజు వర్గీకరణ జరుగుతుందంటే సుప్రీంకోర్టు ద్వారా మాకు మద్దతు ఇచ్చి మాకు అండగా నిలిచినటువంటి కేంద్ర మన దేశ ప్రధానమైనటువంటి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అన్ని పార్టీల, ఎందుకంటే ముప్పై సంవత్సరాలు మేము వర్గీకరణ జరుపుకున్నామంటే వర్గీకరణ ఫలాలు ఈ రోజు మా ముందుకు వచ్చినంటే ముప్పై సంవత్సరాలు ఆనాడు చనిపోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉషా మెహ్రా కమిషన్ వేశారు. ఆనాడు ఆయన ఉషా మెహ్రా కమిషన్ వేయడం వల్ల కూడా కొంత మాకు ముందుకు జరిగింది. అనివార్య కారణాల వల్ల మా ముందు మా మధ్య ఈ రోజు లేకపోవచ్చు, కానీ చాలా వరకు కూడా అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా ఈ వర్గీకరణ అంశంలో ఎంఆర్పిఎస్ కి కృష్ణమాదిగ గారికి అండగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం.
ఈరోజు ఎంఆర్పిఎస్ స్థాపించి ముప్పై ఒక సంవత్సరం అవుతుంది. ఈ ఇదే తారీఖున కృష్ణమాదిగ గారి బర్త్డే కూడా. ఈ ముప్పై సంవత్సరం ముప్పై ఒక సంవత్సరం కూడా అల్పెరగని పోరాటం చేసి ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఆయన యవ్వనం అంతా సరే, యవ్వనం అంతా కలిపి ముప్పై ఒక సంవత్సరాలు అంటే ఇప్పుడు ఆయనకు అరవై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు పోరాటంలోనే ఉన్నాడు. సో ఆ పోరాటం ద్వారా ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. సో దాన్ని సాధించుకునే క్రమంలో ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ అండగా ఉండడం వల్ల ఇది సాధించుకోగలిగాం. అదే అధిక ఆ నాయకులందరినీ పిలుచుకొని ఈరోజు మా జెండా పండగలాగా ఏబిసిడి వర్గీకరణ జరిగిన ప్రారంభించిన తేదీని మేము గుర్తుగా పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ వల్ల వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. కాబట్టి ఆ సహకరించిన క్రమంలో వాళ్ళందరి అభినందనలు తీసుకొని వాళ్ళందరూ సన్మానాలు చేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం.